హాయ్ అండి, ఇక్కడ మీకు చూపించే ఈ హ్యాంగింగ్స్ మొత్తం వీటి వెయిట్ ఎంతో తెలుసా?
నేను కట్టాలంటే ఇదంటే ఫ్రీగా ఇస్తున్నాను కానీ చదువుకోవడానికి కాదు. మళ్ళీ డబ్బులు
హార్డ్లీ టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి, అంటే టూ పాయింట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి four point five or four point seven వరకు ఉన్నాయన్నమాట.
అప్పుడు అన్నిట్లో ఒక్కొక్క గ్రామ్ తగ్గించేసేయమ్మా. అన్నిట్లో ఒక్కొక్క గ్రామ్ తగ్గించేస్తే నీకు దగ్గర దగ్గర కాస్త తగ్గుతుంది కదా.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో చాలా బాగున్నాయి. ఈరోజు నేను మా గోల్డ్ తీసుకొని అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవి ఉన్నాయన్నమాట.
పంపిస్తాడేమో అడుగు, అడుగు మళ్ళీ వెళ్ళి.
సో నేను ఒక చిన్న వీడియో తీసుకుంటా, చిన్న ఫోటో తీసుకుంటా అని చెప్పేసి అంటే ఓకే అన్నారు. యాక్చువల్లీ నేను మా పాప కోసం చూస్తూ ఉన్నాను ఇవి.
నేను చేస్తానులేండి.
అండ్ ఇంకొకటి చాలా బాగా నచ్చినాయి, అవి ఇంకో వీడియోలో చూపిస్తాను.
అది కూడా అక్కడికి వెళ్ళాలి మళ్ళీ రేపు ఎల్లుండి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి భద్రం పెట్టి మీకు ఇచ్చి ఇవ్వాలి.
కొత్త మోడలు, అంటే లైట్ వెయిట్ ప్లస్ అలానే చాలా యూనిక్గా ఉంది డిజైను.
మీకు ఆ నెల అంతా నాకు వెళ్తున్నాయి మళ్ళీ.
మీకు ఎవరికైనా ఇంకా క్లియర్గా కావాలి అంటే చెప్పండి, నేను వాళ్ళ షాప్కి వెళ్ళి అడిగి మరీ అవి తీసుకుంటాను.
అంత లావు నాకు ఒకేసారి.
యాక్చువల్లీ ఏంటంటే ఒక చిన్న పని మీద వెళ్ళేసి ఇవి నచ్చి తీసాను అనమాట. ఎప్పటికైనా నేను ఈ వీడియో తీయడం ఏంటంటే వేరే వాళ్ళ గురించి అని కాదు, ఎప్పటికైనా ఈ డిజైన్ ఉంటే తీసుకుందాం మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, లేదు అని అంటే చేపించుకోవడానికైనా కానీ బాగుంటుంది కదా అని చెప్పి నచ్చిన డిజైన్స్ నేను ఇలా క్యాప్చర్ చేస్తూ ఉంటా.
ఇదిగో రెండు.
నిజంగా నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. నేను ఇంకొక డిజైన్ కూడా చాలా బాగుంది, అంటే యూనిక్గా ఉన్నాయి అన్నమాట.
ఆహా.
నేనైతే ఎక్కువ గోల్డ్ షాప్స్కి వాటికి తిరగను, కానీ ఇలా.